హలో అండి, మనకు తినడానికి లేని బద్ధకం వండడానికే ఉంటుంది కదా. నాకు కూడా సేమ్ అండి, వంట వండమంటే మస్తు బద్ధకం వస్తుంది, అది కూడా నైట్ టైం అనమాట. అండ్ మార్నింగ్ కర్రీ లేదని చెప్పేసి నేను నైట్కి దొండకాయ కర్రీ చేద్దామని దొండకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇక దొండకాయ కర్రీ ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి, కానీ నాకు నచ్చదు అనమాట ఎందుకో. కానీ ఇక ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూస్తే దొండకాయలు తప్ప ఏం లేవన్నమాట. అందుకే నేను దొండకాయలు కట్ చేసి మామూలుగా ఎప్పటిలాగానే కర్రీ చేస్తున్నాను. అండ్ మీకు ఒక టిప్ చెప్పాలా, టమాటాలని కట్ చేసినప్పుడు మనము ఫస్ట్ ఫ్రై అయిన కూరల్ని అక్కడిక్కడ జరిపి మధ్యలో వేసి వాటిని అట్లనే వదిలేస్తే తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఈ టిప్ నాకు మా మమ్మీ చెప్పింది అనమాట. అండ్ బాగా కలిపేసుకోవాలి ఇక అవి మగ్గిన తర్వాతకి. అండ్ నెక్స్ట్ ఇంకా ఉప్పు కారం అన్నీ వేసేసి కలిపేసుకోవాలి. అంటే మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం వేసుకోవాలి. కొంతమంది ఎక్కువ తింటారు, తక్కువ తింటారు కదా కారము. ఇక ఆల్మోస్ట్ మిక్స్ అయిన తర్వాత ఒక వన్ మినిట్ కారం ఉడికేంత వరకు ఉంచి వాటర్ పోసి ఇంకా మూత పెట్టుకొని ఉడికించుకున్నాం అనమాట. అండ్ ఇంకా ఫైవ్ మినిట్స్లో కర్రీ రెడీ అయింది, తినేసినాము. Thanks for watching this video. Bye bye.